E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. వినాయక బొమ్మలకు ప్రసిద్ధి సబ్బవరం. ఈ వినాయక బొమ్మలను పక్కనే గల ఇరువాడ గ్రామానికి చెందిన కళాకారులే ఎంతో నైపుణ్యంతో ఈ బొమ్మల్ని తయారు చేస్తారు. ఈ సబ్బవరం వినాయక బొమ్మలు ఆంధ్రప్రదేశ్లోనే పేరుగాంచినవి. బీసీలకు పెద్దపీట వేస్తాం అన్న కూటమి ప్రభుత్వం బీసీలను ఎందుకు మర్చిపోయింది? బీసీలు జీవితాంతం కూడా తాము నమ్ముకున్న వృత్తిపైనే ఆధారపడటం ఈనాటి ఈ సమాజానికి చాలా ఇబ్బందికరంగా మారింది. చేతి వృత్తి చేయలేక బీసీలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టించుకోదు. ప్రభుత్వ అధికారులే దీని మీద దయచూపాలి అంటున్న కళాకారులు. ముఖ్యంగా కుమ్మరి పని చేసే కుమ్మరులు ఈరోజు ఆధునిక సమాజంలో మట్టి కుండలు కానీ మట్టి పాత్రలు కానీ ఎవరూ వాడటం లేదు. అందుకు కొమ్మల వృత్తిని నమ్ముకున్న కుమ్మరులు చేతి వృత్తి లేక ఇటుకల బట్టీల్లో ఇటుకల పని చేస్తూ జీవనం సాగిస్తున్నారు నేటి కుమ్మరులు. ఇక వివరాల్లోకి వెళితే సబ్బవరం మండలంలో ప్రత్యేకంగా సబ్బవరం, ఇరువాడ, అంతకాపల్లి, బలిజిపాలెం ఇలా కొన్ని కొన్ని గ్రామాల్లో కుమ్మర్లు వృత్తిపై ఆధారపడి పనిచేస్తున్న కొమ్మలలో ఈరోజు చాలా ఇబ్బందులకు లోనవుతున్నారు. కొంతమంది కుమ్మర్లు కళాకారులుగా మారి వినాయక బొమ్మలు, దేవి బొమ్మలు, గౌరమ్మ బొమ్మలు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కానీ ఇవి ఎంతవరకు పనికొస్తాయి? ఆ సీజన్లో ఆ పనులకే విలువ ఉంది, మిగతా రోజుల్లో ఆ పనులకు విలువ లేదు. వినాయక టైంలో వినాయక బొమ్మలు చేస్తారు. అవి అమ్ముడైతే పర్వాలేదు, లేకపోతే వీళ్ళ కష్టం వృధాగా పోతుంది. ఎన్నాళ్ళు ఈ బ్రతుకులు? ఇరువాడ కుమ్మర్లు సబ్బవరంలో సుమారుగా 30 సంవత్సరాల నుంచి ఈ వినాయక బొమ్మల మీద ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్నారు. వీళ్ళకి ఉండటానికి ఇల్లు లేవు, పని చేసుకోవటానికి పనిచేసే పనిశాలల్లో కూడా లేవు. పైన పని చేసుకుంటే వర్షం వచ్చి తడిసిపోయి అది కొంత నష్టంగా మారుతుంది. కూలీలు ఇచ్చిన పెట్టుబడి కూడా రావటం లేదు. ఇది కాక ఖాళీ టైంలో వినాయక బొమ్మలు చేసిన తర్వాత గైరమ్మ పండుగ విషయాల్లో గౌరమ్మలు, అలాగే దేవీ నవరాత్రి విషయంలో దేవీ బొమ్మలు చేస్తూ కాలం గడుపుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ చేతి పని వారిపై దృష్టి పెట్టి వీరికి తగు న్యాయం చేయాలని చేతి వృత్తుల వారు, ముఖ్యంగా కుమ్మర్లు కోరుకుంటున్నారు. సబ్బవరంలో వినాయక బొమ్మలు, దేవి బొమ్మలు, గౌరమ్మ తల్లి బొమ్మలు ఈ సబ్బవరం ప్రాంతం ప్రత్యేకమైనది. ఈ ప్రాంతం మట్టితో చేసినటువంటి బొమ్మలు పర్యావరణానికి ఎటువంటి హాని చేయదని నమ్ముతారు. కాబట్టి ఈ కళాకారులపై కూటమి ప్రభుత్వం దయతలచి తమకు ఇళ్ల స్థలాలు, పనిచేసుకోవటానికి పనిశాలలు కల్పించాలని కోరుకుంటున్నారు.
అనకాపల్లి జిల్లా సబ్బవరం. ఇక్కడ వినాయక బొమ్మలకి ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం ఇది. ఆలయంలాగే చూస్తారు ప్రతి ఒక్కరు. కాబట్టి ఇక్కడ పనిచేసేది ఎవరో పై రాష్ట్రం వాళ్ళు కాదు, సొంతంగా ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి ఎక్కడ ఉన్న వాళ్ళే. వీళ్ళు యాక్చువల్గా వృత్తిరీత్యా కుమ్మరులు. కుమ్మర వృత్తికి ఈరోజు ఆధారం లేక అనేక అనేక రకాల వృత్తులు ఎంచుకొని ఈ భగవంతుడి ధ్యానంతో ఈ బొమ్మలు చేయడే కార్యక్రమం పెట్టుకున్నారు ఈ కుమ్మరులు. కాబట్టి వీరు ఈవేళ కాదు, సుమారుగా 30 సంవత్సరాల నుంచి కూడా ఈ వృత్తిని నమ్ముకొని, ఈ మహానుభావుని నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. కానీ ప్రభుత్వం వీరికి ఎటువంటి సహాయం చేయట్లేదు. దీని గురించి ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలని అందరం కోరుకుందాం. నాన్న, నీ పేరేం పేరు?
గంగవరం తాతబాబు అండి.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు పని?
నేను 30 సంవత్సరాలు చేస్తాను.
చేస్తున్నారా? ఈ వృత్తిలో మీకు ఎలా ఉంది?
ఏ వృత్తిలోనే లాభం లేదండి, తక్కువ రేటుకి అడుగుతుంది.
మీరు ఇంచుమించుగా ఎన్ని బొమ్మలు చేశారు?
మొత్తం అయితే 200 బొమ్మలు తీసాను.
చేశారు. ఎన్ని బొమ్మలు అమ్ముడాయి ఇప్పటికి?
ఇప్పుడు 50 అవునాయండి, ఇంకా 150 150.
ఇంకెన్ని ఉన్నాయి? ఏ సంవత్సరం అయినా సరే మీకు బొమ్మల్లో లాభం కానీ ఏమైనా మీకు కనిపించిందా?
ఏం లేదండి. కాకపోతే ఇలాగ బతకడానికి ఉపకారం చేసుకోవడానికి
ప్రతి సంవత్సరంగా ఉంది మీకు.
ఇలాగే ఉంది వ్యాపారం. ఏం తక్కువ రేటుకి అడుగుతారు, మరి అలాగే ఇవ్వకపోతే మళ్ళీ దాచుకున్నాం. దానివల్ల మనకి ఏదైనా మనకు ఆరోగ్యానికి ఏదైనా కొద్దిగా బత్తానికైనా అమ్ముకోవడం అవుతుంది.
మీరే చేస్తారా? మీ దగ్గర ఇంకా పని వాళ్ళు ఉన్నారా?
లేదండి, మేమే చేస్తాం.
మీరు పని వాళ్ళు పెట్టరా?
మేము పని వాళ్ళు పెడతాము, పని వాళ్ళు పెట్టి చేస్తాను.
ఎంతమంది పని వాళ్ళు పెడతారు మీరు?
నేను ముగ్గురు పెడతాను.
ముగ్గురు పెడతారు. వాళ్ళకి ఎంత ఇస్తారు జీతం రోజుకి?
రోజుకి 1000 రూపాయలండి.
ఒక్కొక్కరికి. ఎన్ని నెలలు బట్టి చేస్తున్నారు మీరు?
మీరు 3 నెలలు పెట్టి చేస్తాను.
ఈ మీకు బొమ్మలు ఏమైనా మిగులుతాయని ఇది ఉందా, అయిపోతే ఆశ ఉందా?
అది మిగిలిపోతే మనం ఏం చేయలేమండి. అది ఆ ప్రభుత్వం ఏ సహాయం లేదు.
మిగిలిపోతే ఏం చేయలేవు.
నారాయణ. గత నా వయసు 53 సంవత్సరాలు.
చాలా.
32 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిని నమ్ముకున్నాను. BA public ad, politics, sociology చదువుకున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. అలాగే ఐటీఐ ఫిట్టర్ చేశాను. కానీ ఈ శిల్పకళ అనేది మా కుటుంబం నుంచి, మా తండ్రి నుంచి, మా మామగారి నుంచి నాకు అలవడింది. ఒక కళాఖండాన్ని ఫోటో చూసి యథేచ్ఛగా యాజ్ టు యాజ్ చేసే కెపాసిటీ నాది. ఎక్కడికైనా అచ్చులు కావాలని బొమ్మలు ఎవరైనా అడిగినా సరే వాళ్ళకి అచ్చులు పోసుకుని ఆ అచ్చు ద్వారా అనేక రకాలైన బొమ్మలు తయారు చేస్తారు. ఆ అచ్చులు పోసే మౌల్డర్ని కూడా నేను. అలాగే మనిషిని చూసి మనిషిని చేసే కళ ఉన్నటువంటి వ్యక్తిని. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మా కుమ్మరి కళాకారులకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సబ్సిడీ కానీ ఆస్కారం కానీ లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. యాక్చువల్గా విగ్రహాలు తయారు చేయడానికి మాకు బహిరంగంగా కొంచెం వెడల్పైన ప్లేస్ కావాలి, విశాలమైన షెడ్లు కావాలి. అది ప్రభుత్వం మాకు కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే బంకమట్టికి 1076 జియో ఉన్నా సరే కొన్ని మా గ్రామాల్లో చెరువుల నుంచి మట్టి తెచ్చుకుంటున్నాం. దానికి కూడా అబ్జెక్షన్లు ఎదురవుతున్నాయి ఊర్లో రైతుల నుంచి, గ్రామాల రైతుల నుంచి. ఇది కూడా ప్రభుత్వం పరిష్కరించాలి. అలాగే కాకుండా రంగులు అవి కొనుక్కుంటున్నాము.
వానకి, వర్షానికి, ఎండకి అన్నీ తట్టుకొని మాకు నిలబడి పని చేసుకొని ముడి పదార్థాలు అన్నీ ప్రభుత్వం నుంచి మాకు అందించి సబ్సిడీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంత శ్రమకు వచ్చేస్తున్నాం అంటే ప్రకృతి వైపరీత్యాలు బీభత్సమైన వానలు, వర్షాలు వచ్చినప్పుడు వాటిని దాచుకోవడానికి మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, గాలి, వాన. అందుకని ప్రభుత్వం మాకు ఏదైనా గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని మాకు సబ్సిడీ కల్పించి ఆ ప్రభుత్వ భూమిని కొంచెం ఒక చోట ఎక్కడో అందరికీ కూడా మా కులానికి సంబంధించి ఎవరికైనా మాకు అందరికీ ప్లేసు ఒక భూమిని ప్రదేశాన్ని కేటాయించిస్తే ఈ వ్యాపారం చేసుకోవడానికి ఒక మార్కెట్ యార్డ్ లాగా మాకు బాగుంటుందని ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.
మీరు ఇప్పుడు ఏయూలో చదువుకున్నారు కదా, ఏయూలో చదువుకొని ఈ వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు మీరు?
ఈ వృత్తిని ఎందుకున్నాను, ఇది నాకు అభిరుచి, కళ, మా ఇంట పుట్టింది. ఫస్ట్ ఈ సబ్బవరం మండలంలో ప్రారంభించింది, తయారు చేసింది నేను. కాకపోతే అనేక కారణాల రీత్యా కొన్ని ఒక 5-6 సంవత్సరాలు చదువుకున్న దీని మీద ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవడం కోసం అవుట్ ఆఫ్ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
రాజస్థాను ఇక్కడ నుండి పెయింటింగ్ చేయడానికి వచ్చినాను నేను. పెయింటింగ్ అన్ని బొమ్మలకి పెయింటింగ్ నేనే వేస్తున్నాను. సుందర కళాకార పెయింటింగ్. సుందర కళాకార పెయింటింగ్ తర్వాత ఇది మనం ఎంత బొమ్మ పెయింటింగ్ అన్ని టోటల్ వేస్తాము మేము. మాది ఎందుకంటే విశ్వాసం లేదు, కొద్ది బొమ్మలకి వ్యాపారం కొద్దిగా తగ్గిపోతుంది. కొద్దిగా రిక్వెస్ట్ చేసి మీరు అందరూ మాకు వ్యాపారం చేయాలా, ఏటి ఎవరికి బొమ్మలు కావాలంటే ఇక్కడ రావాలా. సబ్బవరం వచ్చిన తర్వాత ఎక్కువ మాకు బొమ్మలు అన్నీ ఉండిపోయేలాగా ఓల్డ్ బొమ్మలు ఉన్నాయి. మీరు ఇక్కడ వచ్చి బొమ్మలు పెయింటింగ్ చూస్తే మీకు తెలుస్తుందండి. నేనే పెయింటింగ్ చేస్తాను అన్ని బొమ్మలు, కళ్ళు కూడా నేనే గీస్తాను, అన్నీ కూడా నేనే చేస్తాను. ఓకేనా?